రండి కదలి రండి అంటూ ఒక వినూత్న కార్యక్రమానికి ఆల్రెడీ శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఒక విడత అయితే అది అయిపోయింది. ఇప్పుడు రెండో విడత కూడా మొదలు పెట్టబోతున్నారు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో రెండో విడత రా కదలిరా రెండో విడత కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టబోతున్నారు. ఆరు నియోజకవర్గాల్లో సభలు ఏర్పాటు చేయబోతున్నారు. మళ్ళీ జనాల్లోకి వెళ్ళబోతున్నారు. సూపర్ సిక్స్ అనే పథకాలు ఏవైతే ఉన్నాయో మహిళా శక్తి పేరుతో వాటిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడం, అలాగే సంపద సృష్టి తన వల్లే సాధ్యమవుతుంది అనేది ప్రజలను నమ్మించే ప్రయత్నం అయితే ఈ రా కదలిరా సభలో బాగా ప్రచారం చేస్తున్నారు. ప్రజల మెదడులోకి చొచ్చుకుని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అదే నేపథ్యంలో సంక్షేమం విషయంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదానికంటే అద్భుతమైన సంక్షేమం ఇచ్చే తామే ఇస్తాము అని చెప్పే ప్రయత్నం కూడా జరుగుతుంది. కాకపోతే ఈ రా కదలిరా సభకు నిజంగా అంత భారీగా కదిలి వస్తున్నారా, లేదంటే చంద్రబాబు గారు అంటే తెలుగుదేశం పార్టీ నేతలు నాయకులను బలవంతంగా తీసుకొస్తున్నారు అనేది కూడా చాలా చోట్ల ఎవరికి వాళ్ళు వాళ్ళ సభ జరిగినప్పుడు వీళ్ళ ఖాళీ కుర్చీలు చూపిస్తారు, వీళ్ళ సభ జరిగినప్పుడు వాళ్ళ ఖాళీ కుర్చీలు చూపించి సభలకు ఎవరు ఎవరు రావట్లేదు, ఆదరణ లేదు అంటారు. ఇప్పుడు రా కదలిరా కూడా రెండో విడతలో అదే జరగబోతుందా? ఏది ఏమైనా సరే ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఈ రెండో విడత రా కదలిరా రెండో విడత కార్యక్రమంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు, కొన్ని సంచలన ప్రకటనలు చేయబోతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఏం జరుగుతుందో చూద్దాం.